ఆడవాళ్లకున్న PCOD problem, గర్భకోశంలో గడ్డలు, ఇన్ఫర్టిలిటీ, వీర్యకణాలు చాలామందికి తగ్గిపోయాయి. సామెలు 3 రోజులు తినాలి. మిగిలిన ధాన్యాలు అరికలు, ఊదలు, కొర్రలు, అండు కొర్రలు ఒక్కొక్క రోజు తినాలి. 7 రోజుల సైకిల్ మళ్ళా మళ్ళా ఆవర్తనంలో రిపీట్ చేస్తూ ఉండాలి. కషాయాలు మునగపూలు కానీ మునగాకు కానీ, మునగపూలు దొరికినప్పుడు మునగపూలు, లేకపోతే ఆకు కషాయం ఒక వారం, తమలపాకు ఆకు కషాయం ఒక వారం, చింతాకు కానీ చింత చిగురు దొరికితే, లేకపోతే చింతాకు ముదిరిన చింతాకైనా పర్వాలేదు. నేను చెప్పే పదార్థాలన్నీ మీకు రోడ్లో ఫ్రీగా దొరుకుతాయి. ఈ 3 కషాయాలు వారం వారం మార్చి మార్చి 12 వారాలు తాగే లోపే మీకు తేడా కనిపిస్తుంది. 12 నెలల్లో పూర్తిగా బాగవుతుంది ఏ ప్రాబ్లం అయినా.